Tirupati లోని అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో డిసెంబర్ 11వ తేదీ గీతా జయంతిని పురస్కరించుకుని భారీ స్థాయిలో శోభాయాత్ర నిర్వహించనున్నామని అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి స్వామి విజయశంకర్ తెలిపారు.
ఈరోజు భజనలు చేయాలనుకున్న బృందాలు ఒక 25,000 బృందాలు ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో. వాళ్ళకు భజన చేస్తే చాలు మేము వైకుంఠంలో ఉండేంత పుణ్యం అనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అన్ని బృందాలకు భజన చేసే అవకాశం రావాలంటే అన్ని చోట్ల కూడా హరినామ సంకీర్తనలు ప్రారంభించాలి. అడుగు అడుగున గోవింద నామస్మరణ జరిగితే Tirupati లో చక్కగా ఆ వైబ్రేషన్స్తో Tirupati అంతా కూడా చక్కటి వాతావరణం ఉంటుంది. తిరుమల Tirupati దేవస్థానం పరిసరాల్లో హరినామ సంకీర్తన బాగా జరిగితే దేశంలోనే గొప్ప మార్పులు వస్తాయి. హరినామ సంకీర్తనగా ఆ శక్తి ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఒంటిమిట్టలో మేము ఒక 2 సంవత్సరాల నుంచి హరినామ సంకీర్తన ప్రారంభిస్తున్నాం. కనీసం గత సంవత్సరం 1,000 మందితో నిరసనలు అన్నీ చేసినా కానీ భజనలు చేసుకుంటున్నాం. కానీ ఒంటిమిట్ట దేవస్థానంలో ఇప్పటికీ ఒక వేదిక లేదు భజన చేసుకోవడానికి, కింద కూర్చొని భజన చేసుకుంటున్నారు. కాబట్టి శ్రీకాళహస్తిలో కూడా భజన జరుగుతుంది. అక్కడ శ్రీకాళహస్తి అనుబంధ పుణ్యక్షేత్రాలు అన్ని చోట్ల జరుగుతుంది. చాలా చోట్ల అనుబంధ బయట పుణ్యక్షేత్రాల్లో Tirupati అనుబంధ ఒంటిమిట్టలో జరుగుతుంది. అక్కడ కనీస ఏర్పాట్లు కూడా దేవస్థానం అనేటువంటిది ఏర్పాటు చేయలేదు. చేస్తే వీళ్ళ దృష్టికి తీసుకొని వస్తున్నాం. కనుక అన్ని చోట్ల హరినామ సంకీర్తనలు చేస్తే గ్రామ గ్రామంలో భజన, అన్నమయ్య కళాక్షేత్ర నినాదం ఏంటంటే ప్రతి గ్రామంలో భజన జరగాలి, కోలాటం జరగాలి, చెక్క భజన జరగాలి.